నిన్న సరస్వతి పూజలో అష్టదిక్పాలకులైన నవగ్రహాలను ఆహ్వానించి పూజ అనంతరం బతుకమ్మలు తెచ్చుకుని ధూపదీప నైవేద్యాల తర్వాత బతుకమ్మ ఆడారు అందరూ. ఇప్పుడు పూజ అయిపోయిన వెంటనే బతుకమ్మలతో ఆడారు. ఈ రోజుతో లాస్ట్ అంట.
వరుణవాయు కుబేర ఈశాన అష్టదిక్పాలక దేవతాయే నమః. ధ్యాయామి ధ్యానం
బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ శ్రేదో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిగుం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయకం సముద్రపర్యాయ స్యాత్ సర్వగోమదార్వాయుష దాతాపరార్థా పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాజేస్కరం బలవంతం ప్రభుత్వం రాజ్యాధిపతిర్బభూవ. సంకీర్ణనాగాశ్చవతున్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. శరణాగతదీనార్థపరిత్రాణపరాయణి సర్వస్యార్తిహరే దేవి నారాయణ నమోస్తుతే. జగదంబికాయే నమానంద కర్పూర నీరాజనం దర్శయామి. నమస్కరోమి. బోల్ జగదంబ మహారాజ్ఞి కీ, విశ్వపాలిని మాతా కీ.
జై. గిఫ్ట్ లేని ఇస్తారేమో ఎంత బాగా చేసినందుకు.
మా అగరబత్తులు వెలిగి
మంగళవారి బుధాయ చ గురుశుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
బుధాయ చ గురుశుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. శ్రీ నవగ్రహ దేవతాయే నమః. ధ్యాయామి. ధ్యాన సుందరీ దేవత ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. దేవత దివ్య పరిమళ కుంకుమార్చనం సమర్పయామి.
దేవత దివ్య పరిమళ కుంకుమ
నమస్కరోమి.
కరోమి.
బోల్ జగదంబ మహారాజ్ఞికి జై.
జై.
కుంకుమ సమర్పించండి.
గంధే సంహితాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శశాంకం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం కపిలాకృత సమాయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. నైవేద్యాలు ముందుకు పెట్టండి.